Hello friends, welcome to SproutFig YouTube channel. ఈ రోజు మనం Python చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ అయిన iterators and decorators గురించి డిస్కస్ చేద్దాం. సో వీటిని తెలిసే Python coding మరి మరింత ఈజీగా ఎఫెక్టివ్గా అవుతుంది. సో ఒక టైం వేస్ట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సో iterators గురించి ముందుగా తెలుసుకుందాం. సో iterators అంటే ఏంటి? సో ఇటరేటర్ అంటే ఒక స్పెషల్ ఆబ్జెక్ట్. ఇది ఎలిమెంట్స్ ని ఒకదాని తర్వాత ఒకటి ట్రావర్స్ చేయడానికి ఉపయోగిస్తారన్నమాట. మీకు తెలుసా? అండ్ Python list, tuples, strings ఇవన్నీ ఇటరేబుల్స్ అంటారు. సో వీటిని ఫర్ లూప్ లో ఇటరేట్ చేయగలుగుతాం అన్నమాట. ఓకే, అండ్ కానీ iterators అంటే ఏంటి, ఇటరేబుల్స్ అంటే ఏంటి మీలో క్వశ్చన్ రావచ్చు. ఓకే, సో సింపుల్ గా చెప్పాలంటే ఇటరేటర్ అనేది ఎలిమెంట్స్ ని వన్ బై వన్ తీసుకోవచ్చు, అంటే ఆబ్జెక్ట్ ని.
ఒక ఆబ్జెక్ట్ ఇటరేటర్ అవ్వాలంటే అది ఇటర్ అండ్ నెక్స్ట్ మెథడ్స్ కలిగి ఉండాలి.
సో ఇది ఇక్కడ ఒక లిస్ట్ ఇటరేబుల్ ఆబ్జెక్ట్ అని మీనింగ్. Python లో లిస్ట్, టపుల్స్, స్ట్రింగ్స్ ఇవన్నీ ఇటరేబుల్ ఆబ్జెక్ట్స్, అంటే వీటిని ఫర్ లూప్ లేదా ఇటరేటర్ ద్వారా ఇటరేట్ చేయొచ్చు అని దాని మీనింగ్. ఓకే, స్టెప్ టూ ఏం తీసుకున్నాం ఇక్కడ, my iterator equal to iter my list అని ఇచ్చాం. సో ఇక్కడ ఇటర్ ఇటర్ ఫంక్షన్ ఉపయోగించి my list ని ఇటరేటర్ ఆబ్జెక్ట్ గా మార్చామన్నమాట. సో ఇటరేటర్ అనేది ఒక స్పెషల్ ఆబ్జెక్ట్, ఇది లిస్ట్ లోని ఎలిమెంట్స్ ను ఒకదాని తర్వాత ఒకటి నెక్స్ట్ మెథడ్ ద్వారా తీసుకువస్తుంది అన్నమాట. ఓకే, ఏం లేదండి, ఇటరేటర్ అనేది ఒక స్పెషల్ ఆబ్జెక్ట్, ఇది లిస్ట్ లోని ఎలిమెంట్స్ ను ఒక దాని తర్వాత ఒకటి నెక్స్ట్ మెథడ్ ద్వారా తీసుకొస్తుంది అన్నమాట. ఓకే, స్టెప్ త్రీ ఏముంది ఇక్కడ, ప్రింట్ నెక్స్ట్ my iter అని ఇచ్చాము. ఓకే, అంటే ఇటరేటర్ లోని మొదటి ఎలిమెంట్ ని వస్తుంది అనమాట. ఫస్ట్ ఎలిమెంట్ ఇటర్ లో లిస్ట్ లో ఫస్ట్ ఎలిమెంట్ ఏముంది, వన్ అని ఉంది. సో ఇక్కడ మనకి వన్ అని వస్తుంది. So next iterator next iterator లో పాయింటర్ మొదటి లిస్ట్ లో మొదటి లిస్ట్ లో మొదటి ఐటమ్ దగ్గర ఉంటుంది. సో నెక్స్ట్ మెథడ్ పిలిచినప్పుడు పాయింటర్ నెక్స్ట్ ఐటమ్కి మూవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఐటమ్కి మూవ్ అవుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ ఏముంది, టూ టూ ఉంది. సో టూ వస్తుంది మనకి. సో అలా నెక్స్ట్ ఏముంది, ఇటరేటర్లో పాయింటర్ వన్ నుంచి సెకండ్కి మూవ్ అవుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ my iter పిలిచినప్పుడు సో అలా అలా నెక్స్ట్ ఇప్పుడు త్రీ వద్ద ఉంది కదా, కాబట్టి నెక్స్ట్ ఇటరేటర్ త్రీ రిటర్న్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది రన్ చేసినాం అనుకోండి, మనకి ఇప్పుడు త్రీ వరకే వచ్చింది మనకి, చూసారా వన్ టూ త్రీ అని వచ్చింది. కానీ ఇక్కడ మనకి ఫైవ్ ఉన్నాయి. సో మనం ఫైవ్ టైమ్స్ కాల్ చేయాలి ఇక్కడ. నేను five times, fourth fifth times call చేసిన. సో మనకి ఇప్పుడు ఫైవ్ టైమ్స్ వచ్చింది కదా, one two three four. So five times iterator అయింది. సో ఇది అన్నమాట. సో మనం ఇంకా అడిషనల్గా ఇంకా కాల్ చేసినప్పుడు మనకి ఇక్కడ రన్ చేస్తే ఏమొస్తుంది గెస్ చేయండి. మనకు ఒక ఎర్రర్ వస్తుంది ఇక్కడ అవుట్పుట్ అయిపోయిన తర్వాత. చూడు మనకి one two three four five వచ్చిన తర్వాత ఇక్కడ మనకి స్టాప్ ఇటరేషన్ అని చెప్పి ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ లిస్ట్లో ఏమి ఇచ్చాం, ఫైవ్ వరకే పాస్ చేసినాం, ఫైవ్ వరకే ఇచ్చాం కదా. ఫోర్ అండ్ ఫైవ్ వస్తాయి, కానీ ఆ తర్వాత స్టాప్ ఇటర్ ఇటరేషన్ ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే లిస్ట్లో ఐటమ్స్ అయిపోయాయి అని మీనింగ్ అన్నమాట. ఓకే, లిస్ట్లో ఫైవ్ వరకు ఇచ్చాం కాబట్టి అంతవరకే అయిపోయిందని చెప్పి స్టాప్ ఇటరేషన్ అని చెప్పి మనకి అలా ఎర్రర్ వస్తుంది అనమాట. మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. స్టెప్ వన్లో మనం ఏమి ఇచ్చాము, my list is equal to one two three four five ఇచ్చాం. సో ఇది ఇక్కడ ఒక లిస్ట్ ఇటరేబుల్ ఆబ్జెక్ట్ అని మీనింగ్. Python లో లిస్ట్, టపుల్స్, స్ట్రింగ్స్ ఇవన్నీ ఇటరేబుల్ ఆబ్జెక్ట్స్, అంటే వీటిని ఫర్ లూప్ లేదా ఇటరేటర్ ద్వారా ఇటరేట్ చేయొచ్చు అని దాని మీనింగ్. ఓకే, స్టెప్ టూ ఏం తీసుకున్నాం ఇక్కడ, my iterator is equal to iter my list అని ఇచ్చాం. సో ఇక్కడ ఇటర్ ఇటర్ ఫంక్షన్ ఉపయోగించి my list ని ఇటరే ఇటరేటర్ ఆబ్జెక్ట్ గా మార్చామన్నమాట. ఓకే, సో ఇటరేటర్ అనేది ఒక స్పెషల్ ఆబ్జెక్ట్. ఇది లిస్ట్ లోని ఎలిమెంట్స్ ను ఒకదాని తర్వాత ఒకటి నెక్స్ట్ మెథడ్ ద్వారా తీసుకువస్తుంది అన్నమాట. ఓకే, ఏం లేదండి, ఇటరేటర్ అనేది ఒక స్పెషల్ ఆబ్జెక్ట్. ఇది లిస్ట్ లోని ఎలిమెంట్స్ ను ఒక దాని తర్వాత ఒకటి నెక్స్ట్ మెథడ్ ద్వారా తీసుకొస్తుంది అన్నమాట. ఓకే, స్టెప్ త్రీ ఏముంది ఇక్కడ, ప్రింట్ నెక్స్ట్ my iter అని ఇచ్చాము. ఓకే, అంటే ఇటరేటర్ లోని మొదటి ఎలిమెంట్ ని వస్తుంది అనమాట. ఫస్ట్ ఎలిమెంట్ ఇటర్ లో లిస్ట్ లో ఫస్ట్ ఎలిమెంట్ ఏముంది, వన్ అని ఉంది. సో ఇక్కడ మనకి వన్ అని వస్తుంది. ఇటరేటర్ లో పాయింటర్ మొదటి లిస్ట్ లో మొదటి లిస్ట్ లో మొదటి ఐటమ్ దగ్గర ఉంటుంది. సో నెక్స్ట్ మెథడ్ పిలిచినప్పుడు పాయింటర్ నెక్స్ట్ ఐటమ్ కి మూవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఐటమ్ కి మూవ్ అవుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ ఏముంది, టూ టూ ఉంది. సో టూ వస్తుంది మనకి. సో అలా నెక్స్ట్ ఏముంది, నెక్స్ట్ my iter పిలిచినప్పుడు టూ ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ ఇటరేటర్ ఇప్పుడు త్రీ వద్ద ఉంది కదా, కాబట్టి నెక్స్ట్ ఇటరేటర్ త్రీ రిటర్న్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది రన్ చేసినాం అనుకోండి, మనకి ఇప్పుడు త్రీ వరకే వచ్చింది మనకి. చూసారా, వన్ టూ త్రీ అని వచ్చింది. కానీ ఇక్కడ మనకి ఫైవ్ ఉన్నాయి. సో మనం ఫైవ్ టైమ్స్ కాల్ చేయాలి ఇక్కడ. నేను five times, fourth fifth times call చేసిన. సో మనకి ఇప్పుడు ఫైవ్ టైమ్స్ వచ్చింది కదా, one two three four. So five times iterator అయింది. సో ఇది అన్నమాట. సో మనం ఇంకా అడిషనల్గా ఇంకా కాల్ చేసినప్పుడు మనకి ఇక్కడ రన్ చేస్తే ఏమొస్తుంది గెస్ చేయండి. మనకు ఒక ఎర్రర్ వస్తుంది ఇక్కడ అవుట్పుట్ అయిపోయిన తర్వాత. చూడు మనకి one two three four five వచ్చిన తర్వాత ఇక్కడ మనకి స్టాప్ ఇటరేషన్ అని చెప్పి ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ లిస్ట్లో ఏమి ఇచ్చాం, ఫైవ్ వరకే పాస్ చేసినాం, ఫైవ్ వరకే ఇచ్చాం కదా. ఫోర్ అండ్ ఫైవ్ వస్తాయి, కానీ ఆ తర్వాత స్టాప్ ఇటర్ ఇటరేషన్ ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే లిస్ట్లో ఐటమ్స్ అయిపోయాయి అని మీనింగ్ అన్నమాట. ఓకే, లిస్ట్లో ఫైవ్ వరకు ఇచ్చాం కాబట్టి అంతవరకు అయిపోయిందని చెప్పి స్టాప్ ఇటరేషన్ అని చెప్పి మనకి అలా ఎర్రర్ వస్తుంది అనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ఇటరేటర్ గురించి, ఇటరేటర్ అనేది ఒక ఆబ్జెక్ట్. ఇది డేటాని ఒక దాని తర్వాత ఒకటి రిటర్న్ చేస్తుంది. ఇటర్ ఉపయోగించి, ఇటర్ ఫంక్షన్ ఉపయోగించి లిస్ట్ను లిస్టును ఇటరేటర్ ఆబ్జెక్ట్ గా మార్చామన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ మెథడ్ ద్వారా లిస్ట్ లోని వాల్యూ ఒకదాని తర్వాత ఒకటి తీసుకున్నాం. ఎక్కువ ఐటమ్ నెక్స్ట్ మెథడ్ ని పిలిస్తే స్టాప్ ఇటరేషన్ ఎర్రర్ వస్తుంది అనమాట. ఎక్కువ ఐటమ్స్ ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ మెథడ్ ఫంక్షన్ పిలిస్తే స్టాప్ ఇటరేషన్ ఎర్రర్ అని వస్తుంది. సో ఈ కాన్సెప్ట్ మీరు ఫర్ లూప్ లో ఉపయోగించవచ్చు అన్నమాట. అప్పుడు ఎర్రర్ రాదు మనకు. అర్థం కావడానికి కోసం నేను ఇంకో కస్టమ్ iterators గురించి ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఓకే, సో ఇక్కడ నేను చూసాను, ఇక్కడ ఇటరేటర్ అంటే నెక్స్ట్ టూ మెథడ్స్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను కస్టమ్ iterators గురించి ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇక్కడ మనం మన లాజిక్ బేస్ చేసుకొని ఇటరేటర్ క్రియేట్ చేయవచ్చు అన్నమాట. ఓకే, మీది ఒకటి వీడియో స్టాప్ చేసి కోడ్ని చూడండి, మీకు అర్థమవుతుంది. నేను రన్ చేస్తాను. రన్ చేస్తే మనకు అవుట్పుట్ వచ్చి one two three four five వచ్చింది. సో ఇది కస్టమ్ ఇటరేటర్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఈ కస్టమ్ ఇటరేటర్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను చూసిన వెంటనే. ఇప్పుడు మనం డెకరేటర్స్ గురించి తెలుసుకుందాం. Python లో ఫంక్షన్స్ చాలా పవర్ఫుల్. అంతేకాదు ఫంక్షన్స్ ను ఆర్గ్యుమెంట్స్ పాస్ చేయవచ్చు, రిటర్న్ కూడా చేయవచ్చు. ఇది ఇదే కాన్సెప్ట్ ను ఉపయోగించి డెకరేటర్స్ డెకరేటర్స్ క్రియేట్ చేస్తాం. డెకరేటర్స్ అనేది ఒక ఫంక్షన్, ఫంక్షన్స్ కు ఎక్స్ట్రా ఫంక్షనాలిటీని యాడ్ చేస్తుంది అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం, మనకి ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ చూడండి స్క్రీన్ పైన. ఓకే, ఇప్పుడు మనం డెకరేటర్స్ ఎగ్జాంపుల్ చూద్దాము. చూడండి, ఇక్కడ సే హలో ఫంక్షన్ కి ఎక్స్ట్రా ఫంక్షనాలిటీ వచ్చిందన్నమాట, కానీ ఒరిజినల్ ఫంక్షన్ మాడిఫై చేయలేదు. ఓకే, అర్థమవుతుంది కదా? సే హలో ఫంక్షన్ కి ఎక్స్ట్రా ఫంక్షనాలిటీ వచ్చింది, కానీ ఒరిజినల్ ఫంక్షన్ మాడిఫై చేయలేదు. మీరు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ రన్ చేస్తాను నేను. ఇక్కడ రన్ చేస్తే చూడండి, మనకు అవుట్పుట్ ఫంక్షన్ కాల్ అవ్వడానికి ముందు హలో ఇది డెకరేటర్స్ ఎగ్జాంపుల్ అని చెప్పి ఇలా వచ్చింది. మనం ఇక్కడ ఏమైతే ఇచ్చామో అదే వచ్చింది, చూసారా? సో ఇది లాగ్స్, అథెంటికేషన్, టైమింగ్ లాంటి ఆపరేషన్స్ కోసం చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, ఇవాళ iterators and decorators bay basics నేర్చుకున్నాం. Iterators ఎలా కస్టమ్ క్రియేట్ చేయాలో, డెకరేటర్స్తో ఫంక్షన్స్కు ఎక్స్ట్రా ఫంక్షనాలిటీ ఎలా యాడ్ చేయాలో క్లియర్గా అర్థమైంది కదా. సో ఇక్కడ డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి, మీకు రిప్లై ఇవ్వడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇలాంటివి ఇంకా రా రావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you so much friends. ఇవాళ iterators and decorators బేసిక్స్ నేర్చుకున్నాం కదా. Iterators ఎలా కస్టమ్ క్రియేట్ చేయాలో, డెకరేటర్స్తో ఫంక్షన్స్కు ఎక్స్ట్రా ఫంక్షనాలిటీ ఎలా యాడ్ చేయాలో క్లియర్గా అర్థమైంది అనుకుంటా. సో ఇంకా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి, మీకు క్లియర్ రిప్లై ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇలాంటి ఇంకా రావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో.